హాయ్ అండి, Vasu middle class. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? ఇక అయితే నిన్నైతే బెల్ట్ పోసామండి. బెల్ట్ పోసి ఈ పూట అయితే బెల్ట్ బాక్సులు అన్నీ ఒకేసారి పోసేసాము. ఈ పూట అయితే గోడలు కడుతున్నామండి. ఏం చేస్తున్నారండి అందరూ, ఎలా ఉన్నారు? మైక్ ఒకటి ఉంటే నేను మాట్లాడే మాట పెద్దగా కనపడింది, కానీ ఈ మిడిల్ క్లాస్ మనిషి మైక్ కొనాలంటే <laughs> 1000 రూపాయలు కావాలండి. <laughs> ఆడ నుంచి వస్తాయి 1000 రూపాయలు? ఆ 1000 రూపాయలు అంటే బియ్యం కట్టుకో, లేకపోతే కూరగాయలు బోరగాయలు తెచ్చుకోవచ్చు. ప్రస్తుతానికి అయితే మాట్లాడితే వినపడుతుంది కండి గురుగారు. ప్లేస్ అయితే లేదండి. ఇక్కడ ఇంటి గోడకి పారి గోడ ఒకేసారి కలిపి కట్టేశారు. కలిపి కట్టాలి, ఎందుకంటే అండి ఇక చూడండి, ఇక్కడ ఈ ఇంటి గోడలో నుంచి ప్రహరీకి బెల్ట్ ఒకేసారి సువ్వలు కలిపి బెల్ట్ వేసారు చూడండి, బారుకి ఇటు ఈ పక్క కూడా గొంతులో కూడా. ఎందుకంటే ఇవాళ పారీ గోడ సపరేట్ కట్టినా కూడా ఉండలేదండి. దానికి దాన్ని డివైడ్ అయిపోయి ఈ పక్క ఇల్లు కట్టుకొని కట్టుకోకపోని ఈ లోతు అయిపోయేదికి మనం ఏమన్నా కనీసం అంత ఎత్తు లేపుతున్నాం. తర్వాత ఏమవుతుంది, ఈ పక్క మెరక రాపోయేసరికి పడిపోతుంది. ఏది ఇట్లా లగాం వేయకముందు, ఇట్లా లగాం వేయకముందు ఇప్పుడు అనుకో అన్ని లగాలు వేసేస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ. మీరు ఏదైనా కట్టుకోవాల్సి ఉంటే పారీ గోడ ఇల్లు ఒకేసారి కలిపి కట్టుకోండి. ఇక పొద్దున్నుంచి అయితే చూడండి, ఇవి రెండు గోడలు కట్టామండి. టైం అయితే ఇప్పుడు 1 గంట అవుతుంది, పావు తక్కువ. ఇక ఎల్ షేప్ కట్టేసేసాము. ఇక చూడండి, ఈ ఇంటి గోడ నుంచి ఒకేసారి పారి గోడలోకి బెల్ట్. ఇవైతే మెట్లు అండి, మెట్లకి సువ్వలు. నీకోసం నీళ్ళు పోయేవాళ్ళ తర్వాత పోసుకోవచ్చు. అందరూ ఒకే రకం బండీలు వేసుకొచ్చారు, కొద్ది తేడా ఉందిలే. హోటల్కి వెళ్తాను. మీరు ఏమన్నా?
నేను తెచ్చుకున్నా.
తెచ్చుకున్నావా? అన్నయ్య కూడా తెచ్చుకున్నాడంటగా. అదే సీన్ తెచ్చుకున్నాడు. ఇక చూడండి, బైక్ అయితే ఎండలో పెట్టాను. మళ్ళా మళ్ళీ ఈ ఎండాకాలం వస్తే బైకులు ఏడ పెట్టాలో తెలియదు, అసలు మాడిపోతుందండి పాపం. అప్పుడు చూసాం ఎక్కడా లేదు, కాసేపు నీడొచ్చింది. బా, రోడ్డు అమ్మట పూలు భలే ఉన్నాయండి అయితే. రాదురా ఏ నిమిషం నీ కోసం నా కోసం.
భోజనానికి అంటే 3 కిలోమీటర్లు ఇలా వస్తుంది. 3 కిలోమీటర్లు వచ్చేస్తే ఇక ఏదో ఏం చేస్తామండి. వచ్చానండి. ఇక అన్నానికి టైం చెప్పే కదా ఒకటైంది. అంటే అక్కడి నుంచి రావటానికి ఒక 10 నిమిషాలు పట్టిద్ది అనమాట. పాపం పొద్దునైతే మా ఆవిడికి మిషన్ కుట్టిద్దండి మా ఆవిడ. పొద్దున్న తలకాయ నొప్పి అంది, బాగాలేదంది. ఎందుకంటే మిషన్ మీద అండి పద్దాకలా ఈ మోటార్ సౌండ్కి, ఏది మోటార్ ఇదిగో ఈ మోటార్ సౌండ్కి బాగా తలకాయ నొప్పి వచ్చేసిందంటండి. త్రివేణి మాయ్, త్రివేణి, త్రివేణి మాయ్, ఎట్టుంది? ఇదేంది అరే పిల్లి ఎట్ట పడుకుంది?
అదిగో ఆడుకో.
బెడ్ మంచం మీద పడుకోబెట్టావు పిల్లి. ఒరే ఆడేంది చూడండి,
అవి బయట తిరిగేవి కాదుగా.
పాప నోరు లేని జీవులు అనమాట. పాపం బయట తిరిగి తిరిగి ఎలుకలు తిని అవి తిని ఈ తిని వచ్చానమాట. మంచం మీద పడుకుంది.
ఆహా, తినవుగా.
తినలేదా?
అయి
బయట ఏం తినవా? అందుకే కావాలి ఇడ్లీ అని అట్టు తినండి, రెండు ఏం తినవు. అరే సుంటా సుంటా, రే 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 రే, ఎట్టుంది తలకాయ నొప్పి?
మంచిగా.
లే అన్నం పెట్టలే, ఆకలి అవుతుంది. ఏం కూర చేసా? దోసకాయ, దోసకాయను బంగాళదుంప రైస్. పిల్లులు మటుకి చక్కగా ఒరి వీడు వచ్చేసాడు, లేపండి, లే డాడీ వచ్చాడు తిందాం లే అని. లేపు లేపు రే, నువ్వు ముందు ఈ నువ్వు రే లే లే అన్నందా లే, రేయ్ చిన్నడా రేయ్ అన్నారా మా దా తిన్నారా, దా తిన్నారా, అన్నం తిన్నారా, వచ్చేసా నేను రా.
దా తిన్నారా? చూశారు కండి, ఈ ఎల్ షేప్ వరకు గోడ అంటే ఇక చూడండి, ఈ ఎల్ షేప్ మట్టి గోడ కట్టేసాం పొద్దున. ఇక మధ్యాహ్నం నుంచి చూడండి ఈ బారు మధ్యలో ఆ అడ్డం, ఇక ఈ బారు కూడా కట్టేసామండి. ఈ అవతల కూడా డమ్మలు కూడా కట్టేసాం. కొరవ ఆగిపోయింది. రేపు పొద్దున ఈ ఒక వరుస వేసేసి ఒక వరుస ఆగిపోయింది. ఈ వరుస జాయింట్లు పూసేస్తాం. ఇంకేం చేస్తున్నారండి అందరూ, ఎలా ఉన్నారు? ఇదిగో ఓనర్ గారు అండి, ఇంటికల్లా ఓనర్ గారు. చెప్పారు కదా మెట్లు అండి ఇవి. ఇక మెట్ల నుంచి ఇట్లా పైకి వెళ్ళిపోతాయి అన్నమాట. పిల్లర్స్ ఒకేసారి లేపేశారు. ఈ ఇంటికి చూడండి, ఇటు దక్షిణం పక్క ఇటు తూర్పు రెండు రోడ్లు ఉన్నాయండి. నెంబర్ 1 ఉంది ప్లేసు. ఇలాంటి ప్లేస్ కానీ ఉంటే మటుకి బ్రహ్మాండం ఉండిద్దండి. చూడండి ఉత్తరం అన్నమాట. చక్కగా ఇక్కడ దర్వాజా వచ్చింది ఇక్కడ ఈ మూలన. ఈ రోడ్డు తూర్పు రోడ్డు, ఉత్తరం రోడ్డు అండి. నెంబర్ 1 ఉండిద్ది కదా. బాయ్ అండి. ఏ రోజు డబ్బులు ఆ రోజేనండి.